స్నేహబంధం జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందో తెలియజేసే అనగనగాలోని నేటి మధురమైన స్నేహ కథనమే రాజులకు కాదు నిరుపేదకు కట్టిన ఆలయం, కృష్ణుడే నమస్కరించిన వైనం. అనగనగా అది ద్వాపరయుగం. శ్రీ బమ్మెరపోతన గారు రచించిన శ్రీమద్భాగవతం ప్రకారం శ్రీకృష్ణుని బాల్యంలో భాగంగా విద్యాభ్యాసం ప్రారంభమైన సమయం అది అవంతి దేశంలోని ఉజ్జయిని నగరం, ఇప్పటి మధ్యప్రదేశ్ రాష్ట్రం ఉజ్జయిని. గురుకుల జీవనంలో శ్రీకృష్ణుడు, బలరాముడు, కుచేలుడు సాందీపని మహర్షి ఆశ్రమంలో కలిసి నివసిస్తూ వేదాలు, ఉపనిషత్తులు, ధనుర్విద్యా శాస్త్రాలు, సేవ, వినయం, గురుభక్తి అన్నింటినీ అభ్యసిస్తూ ఉంటారు. అక్కడే శ్రీకృష్ణ కుచేలుల మధ్య గాఢమైన స్నేహం ఏర్పడుతుంది. గురుకుల జీవితం వారిలో సమానత్వం, నమ్రత, ధర్మబద్ధత నాటింది. ఒకే గురువు, ఒకే గురుకులం. ఇక్కడ ఒకరు జగన్నాథుడు, మరొకరు కటిక నిరుపేద. కాని స్నేహంలో మాత్రం ఇద్దరూ సమానమే, అత్యంత సన్నిహితం. అక్కడే శ్రీకృష్ణుడికి కుచేలుడికి మైత్రీ బంధం. శ్రీకృష్ణుడు, సుధాముడు మంచి మిత్రులుగా గురుకులంలో పేరు తెచ్చుకుంటారు. విద్యాభ్యాసం పూర్తయ్యాక శ్రీకృష్ణుడు ద్వారక చేరుకుంటాడు. సుధాముడు తన స్వగ్రామానికి వెళ్ళిపోతాడు. కాలక్రమంలో సుధాముడికి వివాహం జరుగుతుంది. సహజంగానే అతడు అల్ప సంతోషి. ధనంపై ఆశ లేదు, సంపదపై మోహం లేదు. ప్రతినిత్యం భగవంతుని ఆరాధన, గృహస్థాశ్రమ ధర్మాలను పాటిస్తూ జీవిస్తూ ఉంటాడు. అతని భార్య కూడా అంతే, పతిభక్తి మెండుగా ఉన్న ఉత్తమురాలు. ఆడంబరాలకు పోకుండా ఉన్నంతలో సంతోషం అన్న సిద్ధాంతంతో సంసారాన్ని నడుపుతూ ఉంటుంది. కాని ఆ దంపతుల జీవితం కడు పేదరికంలో సాగుతూ ఉంటుంది. బహుసంతానం, రోజురోజుకు పెరుగుతున్న కష్టాలు, ఆకలి, అశాంతి, ఆందోళన. ప్రతిరోజు కుట్టడానికి కూడా వీలు కాని చిరుగుల వస్త్రాలు ధరించేవాడు కనుకనే అతనికి కుచేలుడు అని పేరు వచ్చింది. స్వామి, మీరు తరచూ చెప్పే ఆ బాల్యమిత్రుడు శ్రీకృష్ణుడు ఈ ద్వారకాధీశుడు కదా, గొప్ప ప్రభువే కదా. ఒకసారి వెళ్ళి మన కష్టాలు చెప్పుకుంటే తప్పక ఆదుకుంటాడుగా. అడగనిదే అమ్మైనా అన్నం పెట్టదంటారు. పిల్లలకు కడుపు నిండా అన్నం పెట్టే భాగ్యం ఆ జగన్నాథుడి కృపతో దక్కుతుందేమో. అలాగే సతీ, నీ మాటలోనూ నిజముంది.
చాలా ఏళ్ల తర్వాత మిత్రుడి దగ్గరకు వెళుతున్నాను. ఖాళీ చేతులతో ఎలా వెళ్ళగలను? ఇంట్లో ఏదైనా ఉందా? ఇల్లంతా వెతికిన ఆ ఇల్లాలు డబ్బా అడుగున ఉన్న కొన్ని అటుకులను తీసి మూటగా కట్టి భర్త చేతిలో పెడుతుంది. అటుకుల మూటతో అమితమైన స్నేహాన్ని గుండెల్లో దాచుకుని కుచేలుడు ద్వారక వైపు పయనమవుతాడు. ద్వారక నగర వైభవం చూసి కుచేలుడు ఆశ్చర్యంతో నిలిచిపోతాడు. ఇలాంటి రాజప్రాసాదాల్లో నన్ను అనుమతిస్తారా? ఈ చిరిగిన వస్త్రాలతో నేను కృష్ణుని చూడగలనా? సందేహం, భయం, సంకోచం అయినా చివరకు ధైర్యం చేసి రాజభవనాన్ని చేరుకుంటాడు. అంతే, దూరం నుంచే కుచేలుణ్ణి చూసిన శ్రీకృష్ణుడు పరుగు పరుగున వస్తాడు. ఓయి సుధామా, ఎన్నాళ్లకురా, రారా నా హితుడా మిత్రుడా అంటూ భుజంపై చేయి వేసి లోపలికి తీసుకెళ్లి ఉత్తమాసనం చూపిస్తాడు. సకల సపర్యలు చేస్తాడు మిత్రుడికి. సాక్షాత్తు ఆ భగవంతుడే అతిథిగా వచ్చిన కుచేలుని పాదాలను రుక్మిణీ సమేతంగా కడుగుతాడు. ఆ పాదోదకాన్ని తన శిరస్సుపై చల్లుకుంటాడు. రుక్మిణీదేవి శిరస్సుపై కూడా చల్లుతాడు. కుశల ప్రశ్నలయ్యాక కుచేలుణ్ణి గుండెకు హత్తుకుంటాడు. అన్నట్టు ఏదో తెచ్చినట్టున్నావు మిత్రమా నాకోసం, కానీ దాచిపెడుతున్నావు. చెప్పు చెప్పు, అయినా నీ ప్రేమే చాలననుకో. కృష్ణ, అయినా ఇది నీకిష్టమని నా సతీమణి ఇచ్చిన అటుకులు అంటూ బెరుకుగా దాచిపెట్టుకుంటూ ఉండే ఆ కుచేలుణ్ణి వారిస్తాడు శ్రీకృష్ణుడు. ఇంత అమృతమా, ఈ అటుకుల కన్నా విలువైన కానుక నాకింకేముంది అంటూ లాక్కుని ప్రీతిగా నోట్లో వేసుకుంటాడు కృష్ణుడు. అలా కృష్ణుడు అటుకులను స్వీకరించిన వెంటనే కుచేలుడు కోరకనే చెప్పకనే తన జీవనం, జీవితం అప్పటికప్పుడే మారిపోతుంది. తన గుడిసె భవనమవుతుంది. కుచేలుడు రాజు కాదు, మహాధనికుడు కాదు, కాని శ్రీకృష్ణుని హృదయంలో మాత్రం కుచేలునికి ఉన్న స్థానం రాజుల కన్నా గొప్పది. భగవంతుడు భక్తుడి భక్తిని ప్రేమను కోరుకుంటాడు, సంపదను కాదు. చిన్న కానుకైనా ప్రేమతో సమర్పించినప్పుడు భగవంతుడు దానిని అద్భుతంగా మారుస్తాడు. శ్రీకృష్ణుడి స్నేహితుడైన కుచేలుడి ఆలయం ముఖ్యంగా ద్వారక, పోర్బందర్ ప్రాంతాల్లో ఇప్పటికీ ఉన్నాయి. ఇక్కడ కుచేలుడు కృష్ణుడి స్నేహాన్ని నిత్యం స్మరించుకుంటారు భక్తులు. ఇది రాజులకు కాదు, నిరుపేదకు కట్టిన ఆలయం, స్నేహ భవనం, కృష్ణుడే నమస్కరించిన వైనం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: చిన్న అటుకుల మూటలో అంతులేని స్నేహం దాగి ఉందని, స్నేహం ధనంతో కొలవబడదని, భక్తి కానుక పరిమాణంతో నిర్ణయించబడదని, పేదరికం, అధికారం, స్థితిగతులను దాటి నిలిచేదే అసలైన స్నేహమని. అందుకే మనం సంపద కోసం కాక సంబంధాలు, విలువల కోసం జీవించడం నేర్చుకోవాలని. ప్రతినిత్యం ఓ పురాణ కథనం సూటిగా.